ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో మీ ఇప్పుడు మీ కళ్ళ ముందు కనిపిస్తుందంటే ఇది సాధారణంగా వచ్చిన వీడియో కాదు. మీరు యాదృచ్ఛికంగా ఇక్కడికి రాలేదు. మీ జీవితం ఇప్పుడు ఒక కీలక మలుపు దగ్గర నిలబడి ఉంది. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరము అంటే సాధారణమైన జాతక ఫలితాలు కాదు. ఇది మీ గతం చేసిన నిర్ణయాలకి, వర్తమానం ఎదుర్కొన్న బాధలకి భవిష్యత్తు ఇవ్వబోయే సమాధానం. ఇన్నాళ్ళు మీరు మౌనంగా భరించిన అవమానాలు, ఎవరితోనూ చెప్పుకోలేని బాధ, నమ్మిన వాళ్ళ చేతిలో జరిగిన ద్రోహాలు, ఎంతో కష్టపడి సంపాదించింది చేతుల్లో జారిపోయిన క్షణాలు, ఇవన్నీ యాదృచ్ఛికం కాదు. మీరు లోపల ఎప్పుడైనా అనుకున్నారా, నా జీవితం ఎప్పుడు ఇలాగేనా, నేను మంచిగా ఉంటేనే నాకెందుకిన్ని పరీక్షలు, ఎందుకు నా కష్టం ఎవరికి కనిపించదు అని? ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పడానికే ఇప్పుడు ఈ కాలం మీ ముందుకొచ్చింది. రెండు వేల ఇరవై ఆరులో మీ దశ తిరుగుతుంది. ఇది మాట కోసం చెప్పే మాట కాదు. గ్రహస్థితి ప్రకారం మీ జీవితంలో మార్పు మీరు ఊహించని విధానంగా మొదలవుతాయి. ఎం అనే అక్షరం ఉన్న వ్యక్తి ద్వారా మీరు రెండు అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. ఒకటి మీ జీవన స్థాయిని మార్చేది, ఇంకొకటి మీ గౌరవాన్ని తిరిగి తీసుకొచ్చేది. ఎనిమిది, తొమ్మిది, పది ఈ మూడు రోజులు మీ జీవితాన్ని రెండు భాగాలుగా విడగొట్టే రోజు. ఈ రోజులకు ముందు జీవితం ఒకలా, ఈ రోజులకు తర్వాత జీవితం మరోలా ఉంటుంది. ఈ వీడియోను మీరు చివరి వరకు శ్రద్ధగా వినగలిగితే మీకు ఒక విషయం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మీరు బలహీనులు కాదు, మీరు ఓడిపోయిన వారు కాదు, మీరు ఆలస్యమైన విజేతలు. ఇది ఊహ కాదు, ఇది కథ కాదు, ఇది నూరు శాతం జ్యోతిష అంచనా. ఎంతోమంది నిపుణుల లోతునైన పరిశీలనతో సేకరించిన నిజమైన సమాచారం. ఇప్పుడు ఒక ముఖ్యమైన విషయం, ఈ వీడియో చూస్తున్న సమయంలో ఒక ప్రశాంతమైన చోట కూర్చొని మనసును పూర్తిగా స్థిరంగా పెట్టుకొని వినండి. ఎందుకు అంటే మీ జీవితాన్ని మార్చగల మాటలు ఈ వీడియో చివరి భాగంలో ఉంటాయి. మీరు ఇంకా మా కుటుంబంలో సభ్యులు కాకపోయి ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క సబ్స్క్రైబ్ మీ విలువైన సమాచారాన్ని ఇంకా వేల మందికి చేరేలా చేస్తుంది. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. మీ ప్రేమే ఈ ఛానల్కు శక్తి. బెల్ ఐకాన్ ఆన్ చేసుకున్నారు అంటే ఇలాంటి పవర్ఫుల్ జ్యోతిష ఫలితాలు మీరు ఇక మిస్ అవ్వరు. ముఖ్యంగా ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు శ్రద్ధగా వినండి. ఎందుకు అంటే మీ జీవితానికి సంబంధించిన అత్యంత కీలకమైన సత్యం చివరిలోనే బయటపడుతుంది. ఇప్పుడు మీ ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు మహాభవిష్యవాణి.
ప్రారంభమవుతుంది. ఈ రాశి వారి కర్మఫలాలు ప్రారంభమయ్యే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు. ఈ రాశివారు ఇప్పటి వరకు జీవితం అంటే పోరాటం అని అనుకున్నారు. ఎంత శ్రమించినా ఫలితం రాని పరిస్థితులు, ఎంత మంచిగా ప్రవర్తించిన ద్రోహం ఎదురైన సందర్భాలు, ఎంత ఓపికగా ఎదురు చూసినా ఆలస్యమైన విజయాలు, ఇవన్నీ మీ జీవితంలోని సాధారణంగా మారిపోయాయి. కానీ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం నుంచి మీ పరిస్థితులు పూర్తిగా మారబోతున్నాయి. మీరు సాధారణమైన మార్పు కాదు, కర్మ ఫలాలు తిరిగి ఇవ్వబడే కాలం. మీరు గత ఏడు నుంచి తొమ్మిది సంవత్సరాలుగా చేసిన ప్రతి త్యాగం, మీరు ఎవరికి చెప్పుకోకుండా భరించిన ప్రతి అవమానం, మీరు ఒంటరిగా కన్నీళ్లు పెట్టుకున్న ప్రతి రాత్రి, అన్నిటికీ ఇప్పుడు సమాధానం రావడం మొదలవుతుంది. మీకు శనిదేవుడు శిక్ష ఇచ్చినట్టు అనిపించింది, కానీ నిజానికి ఆయన మీకు తయారు చేశాడు. బలహీనుడి కాదు, ఎదురు దెబ్బ తిన్నా నిలబడే వ్యక్తిగా. రెండు వేల ఇరవై ఆరులో శని ప్రభావం తగ్గుతూ గురు అనుగ్రహం పెరుగుతుంది. ఇది ఈ రాశి వారికి జీవితంలోని అత్యంత కీలకమైన మార్పు. ఇప్పటి వరకు మీరు అనుకున్నది ఒకటైతే జరిగింది ఇంకొకటి. కానీ ఇక నుంచి మీరు అనుకున్నదే జరుగుతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ నిర్ణయాలకు బలం వస్తుంది. ఇప్పటి వరకు మిమ్మల్ని పట్టించుకోలేని వారు ఇక మీ సలహా కోసం ఎదురు చూస్తారు. ఇది కేవలం అదృష్టం కాదు, ఇది మీ కర్మ ఖాతా క్లీన్ అవుతున్న సంకేతం. ఎం అనే అక్షరం ఉన్న వ్యక్తి ద్వారా జరిగే కీలక మార్పు. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఈ రాశి వారి జీవితంలో ఒక వ్యక్తి ప్రవేశం చాలా కీలకం. ఆ వ్యక్తి పేరు ఎం అనే అక్షరంతో మొదలవుతుంది. ఆ వ్యక్తి ఎవరో మీకు మొదట్లో అర్థం కాకపోవచ్చు. కాబట్టి బంధువా, స్నేహితుడా, లేదా కొత్త వ్యక్తియా? కాబట్టి ఒక్క విషయం మాత్రం ఖచ్చితం, ఆ వ్యక్తి ద్వారా మీ జీవిత దిశ మారుతుంది. ఈ ఎం వ్యక్తి మిమ్మల్ని నమ్ముతాడు, మీ సామర్థ్యాన్ని గుర్తిస్తాడు. ఇప్పటి వరకు ఎవరు గుర్తించని మీ లోపలి ప్రతిభను బయటకు తీస్తాడు. ఆ వ్యక్తి మాట ఒకటి మీ జీవితంలోని పెద్ద నిర్ణయానికి కారణమవుతుంది. మొదట మీరు భయపడతారు, సందేహపడతారు, కానీ చివరికి అదే నిర్ణయం మీ జీవితంలోనే మైలురాయిగా మారుతుంది. ఈ వ్యక్తి ద్వారా రెండు అతిపెద్ద శుభవార్తలు వస్తాయి. మొదటి శుభవార్త డబ్బు లేదా ఉద్యోగం లేదా వ్యాపారానికి సంబంధించింది. రెండవ శుభవార్త మీ గౌరవం, మీ పేరు, మీ స్థాయిని పెంచేది. ఈ వ్యక్తి మీ జీవితంలోకి రావడం యాదృచ్ఛికం కాదు, మీ కర్మఫలాల భాగమే. ఎనిమిది, తొమ్మిది, పది ఈ మూడు రోజులు ఎందుకు మీ జీవితాన్ని మార్చేస్తాయి? ఈ మూడు రోజులు ఈ రాశి వారికి సాధారణమైన రోజులు కాదు. ఈ రోజుల్లో మీరు వినే ఒక మాట, లేదా మీరు చూసే ఒక విషయం, లేదా మీకు వచ్చే ఒక కాల్ మీ జీవిత దిశను మార్చేస్తుంది. ఈ మూడు రోజుల్లో మీరు ఒక నిర్ణయం తీసుకుంటారు. ఆ నిర్ణయం మీకు భయంగా అనిపించవచ్చు, కానీ అదే నిర్ణయం మీ భవిష్యత్తుకు తాళం చెవి. ఈ రోజుల్లో పాత బాధలు గుర్తుకు రావచ్చు, పాత మనుషులు మళ్ళీ మీ జీవితంలోకి రావచ్చు.
ఇవన్నీ కూడా యాదృచ్ఛికం కాదు. కాలం మీకు ఒక అవకాశం ఇస్తుంది. మీరు అదే పాత భయాలతో వెనక్కి తగ్గితే మళ్ళీ అదే జీవితంలోనే ఉంటారు. ధైర్యంగా అడుగు వేస్తే కొత్త జీవితం మొదలవుతుంది. ఈ మూడు రోజుల్లో శివుడి నామస్మరణ చేస్తే మీకు సరైన నిర్ణయం తీసుకునే శక్తి వస్తుంది. ఆర్థికంగా ఈ రాశి వారి జీవితంలోనే జరిగే పెద్ద మలుపు. డబ్బు విషయంలోనే ఈ రాశి వారు చాలా కష్టపడ్డారు. సంపాదించిన డబ్బు చేతిలో నిలవలేదు. ఒక సమస్య తీరితే మరొక సమస్య వచ్చేది. కానీ రెండు వేల ఇరవై ఆరులో ఈ పరిస్థితి పూర్తిగా మారిపోతుంది. మీ ఆదాయం పెరుగుతుంది, ఖర్చులపై నియంత్రణ వస్తుంది, అప్పులు తగ్గుతాయి, పాత బాకీలు వసూలవుతాయి. కొంతమందికి అనుకోని చోట నుంచి డబ్బు వస్తుంది. ఇది వారసత్వం కావచ్చు లేదా పాత పెట్టుబడి కావచ్చు. డబ్బు విషయంలో ఇక మీరు భయపడే పరిస్థితి ఉండదు. ఉద్యోగం, వ్యాపారం, కెరియర్లో అద్భుతమైన మార్పు. ఉద్యోగంలో ఉన్నవారికి ఇన్నాళ్ళు చేసిన కష్టం గుర్తింపు పొందుతుంది. ప్రమోషన్ ఆలస్యమైన తప్పదు, కానీ వస్తుంది. కొంతమందికి ఉద్యోగ మార్పు జరుగుతుంది. మొదట భయం, కానీ తర్వాత అదే మంచి నిర్ణయం అని అర్థమవుతుంది. వ్యాపారం చేస్తున్న వారికి రెండు వేల ఇరవై ఆరు రెండవ భాగం నుంచి లాభాలు స్పష్టంగా కనబడతాయి. కొత్త భాగస్వామ్యం లేదా కొత్త ఐడియా మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఇప్పటి వరకు మీరు చేసిన ప్రయత్నాలు వృధా కాలేదు. కాలం ఆలస్యం చేసింది, కానీ న్యాయం చేయకుండా వదలదు. కుటుంబ జీవితం, విరిగిపోయిన బంధాలు మళ్ళీ కలిసే కాలం. ఈ రాశి వారి జీవితంలోని కుటుంబం అంటే ఒక పెద్ద బలం. కానీ అదే కుటుంబం బాధకు కారణమైన సందర్భాలు ఎక్కువ. మీరు నోరు తెరిస్తే తప్పు, నోరు మూస్తే అహంకారం అని అనిపించిన రోజులున్నాయి. మీ బాధను ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితి వచ్చింది. ఇంట్లో ఉన్న ఒంటరిగా ఉన్నట్టు అనిపించిన క్షణాలున్నాయి. రెండు వేల ఇరవై ఆరులో ఈ పరిస్థితి నెమ్మదిగా మారడం మొదలవుతుంది. ఇంట్లో మీ మాటకు విలువ పెరుగుతుంది. ఇన్నాళ్ళు మీరు చెప్పిన విషయాలు ఇప్పుడు కుటుంబానికి కూడా అర్థమవుతాయి. తల్లిదండ్రులతో దూరం పెరిగిందని అనిపించిన వారికి మళ్ళీ ఆత్మీయత వస్తుంది. వాళ్ళ మాటల్లో, చూపుల్లో మార్పు స్పష్టంగా కనిపిస్తుంది. సోదరులు సోదరీమణులతో ఉన్న విభేదాలు కాలంతో పాటు కరిగిపోతాయి. మీరు ఒక అడుగు ముందుకు వేస్తే వాళ్ళు రెండు అడుగులు ముందుకు వస్తారు. కుటుంబంలోని ఒక శుభకార్యం లేదా ఒక శుభవార్త మొత్తం వాతావరణాన్ని మార్చేస్తుంది. ఇంట్లో ప్రశాంతత పెరుగుతుంది, మనసుకు ఊరట కలుగుతుంది. ప్రేమ జీవితం ఈ రాశి వారి మనసు నిజంగా అర్థమయ్యే కాలం. ఈ రాశి వారు ప్రేమలో చాలా లోటుగా వెళ్తారు. అది వారి బలం, బలహీనత కూడా. ఎంత ప్రేమించినా తిరిగి అంతే ప్రేమ దక్కని సందర్భాలు ఎక్కువ. నమ్మకం పెట్టుకొని మోసపోయిన వారు కూడా ఉన్నారు. రెండు వేల ఇరవై ఆరులో ప్రేమ జీవితం కొత్త మలుపు తిరుగుతుంది. ప్రేమలో ఉన్నవారికి స్పష్టత వస్తుంది. ఎప్పటి వరకు అనుమానాలు ఉన్న చోట నిజం బయటపడుతుంది. కొంతమందికి ఈ సంబంధం ముందుకు వెళ్ళాలా లేదా ఇక్కడే ఆగాలా అని నిర్ణయం వస్తుంది.
ఈ నిర్ణయం బాధ కలిగించిన భవిష్యత్తుకు మంచిదే. ఒంటరిగా ఉన్న ఈ రాశి వారికి అనుకోని పరిచయం వస్తుంది. ముందు సాధారణంగా మొదలైన తర్వాత అదే బలమైన అనుబంధంగా మారుతుంది. ఈ ప్రేమ సంబంధం మీ మనసులో అర్థం చేసుకునే విధానంగా ఉంటుంది. మీ మౌనాన్ని కూడా అర్థం చేసుకునే వ్యక్తి అవుతాడు. ఈ వివాహ జీవితం పరీక్షలు తగ్గి సమతుల్యత వచ్చే దశ. వివాహమైన ఈ రాశి వారికి గత కొన్ని సంవత్సరాలు సులభంగా చెప్పుకోలేని బాధలు, మాటల్లోని రాని అసంతృప్తి, ఒకే ఇంట్లో ఉంటూ మనసును దూరమైన పరిస్థితులు కూడా ఉన్నాయి. రెండు వేల ఇరవై ఆరులో ఈ పరిస్థితి మారుతుంది. భార్యాభర్తల మధ్య అర్థం చేసుకునే శక్తి పెరుగుతుంది. చిన్న విషయాలకు గొడవపడే పరిస్థితి తగ్గుతుంది. మీరు చెప్పాలి అనుకున్నది ఇప్పుడు స్పష్టంగా చెప్పగలుగుతారు. వినాల్సిన వారు ఇప్పుడు వినగలుగుతారు. కొంతమందికి సంతాన సంబంధిత శుభవార్త లేదా కుటుంబంలోని ఆనందాన్ని పెంచే సంఘటన. వివాహ జీవితం మళ్ళీ నమ్మకం పైన నిలబడే కాలం ఇది. శత్రువులు, నిందలు, ద్రోహాలు, రహస్య శత్రువులపైన విజయం. ఈ రాశి వారికి బయట శత్రువుల కంటే లోపల శత్రువులే ఎక్కువ నష్టం చేశారు. మంచిగా మాట్లాడి వెనుక నుంచి నిందలు చేసిన వారు, మీ విజయాన్ని చూసి లోపల మండిపోయిన వారు ఎక్కువ మంది ఉన్నారు. రెండు వేల ఇరవై ఆరులో ఈ రహస్య శత్రువులు వెలుగులోకి వస్తారు. మీరు ఏమి చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళే తమ తప్పులను బయట పెడతారు. మీ మీద వేసిన నిందలు తిరిగి వాళ్ళకే దక్కుతాయి. మీ పేరు శుభ్రపడుతుంది. మీ గౌరవం పెరుగుతుంది. ఇది ప్రతీకారం కాదు, ఇది న్యాయం. కాలం నెమ్మదిగా నడిచిన చివరికి నిజాన్నే బయట పెడుతుంది. మానసిక బలం. ఈ రాశి వారి లోపల శక్తి మేలుకొనే సమయం. ఈ రాశి వారు బయటకి ఎంత బలంగా కనిపించినా లోపల చాలా బాధపడతారు. ఎవరితోనూ చెప్పుకోరు. తామే అన్నీ భరించేస్తారు. రెండు వేల ఇరవై ఆరులో మీ లోపల శక్తి మేలుకుంటుంది. ఇప్పటి వరకు భయపెట్టిన విషయాలు ఇప్పుడు చిన్నవిగా అనిపిస్తాయి. మీరికపై ప్రతి ఒక్కరిని సంతోష పెట్టాలని ప్రయత్నించరు. మీరు సంతోషంగా ఉండడమే ముఖ్యమని అర్థం చేసుకుంటారు. ఈ మానసిక బలం మీ జీవితంలోనే ప్రతి రంగంలోని విజయానికి కారణమవుతుంది. మీరు ఇకపై బలహీనులు కాదు, మీరు పోరాడి నిలబడిన వారు. దైవ సంబంధం ఈ రాశి వారి జీవితంలో అదృశ్య శక్తి పనిచేసే కాలం. ఈ రాశివారు చాలా సందర్భాలలో దైవాన్ని ప్రశ్నించిన వారే. ఎంత భక్తిగా ఉన్నా ఎందుకు నా జీవితంలో ఎన్ని కష్టాలు అని మనసులో అనుకున్న రోజులున్నాయి. కొంతమంది అయితే పూజలు, నోములు, వ్రతాలు అన్నీ చేస్తూ ఫలితం లేక విసిగిపోయారు. దైవం మీద నమ్మకం తగ్గిన క్షణాలు కూడా ఉన్నాయి. రెండు వేల ఇరవై ఆరులో ఈ భావన పూర్తిగా మారుతుంది.
మీరు గమనించకుండానే దైవం మీ చింతల్లో మంచి చేయడం మొదలుపెడుతుంది. అది ఒక సంఘటనగా, ఒక అప్రమత్తతగా, లేదా ఒక ప్రమాదం నుంచి తప్పించబడడంగా మీకు అర్థమవుతుంది. కొన్ని సందర్భాల్లో మీరు తీసుకున్న నిర్ణయం ఎందుకు ఇలా చేశాను అనిపిస్తుంది. కానీ కాలం గడిచాక అదే నిర్ణయం మిమ్మల్ని పెద్ద నష్టం నుంచి కాపాడిందని తెలుసుకుంటారు. దైవంపై నమ్మకం మళ్ళీ పుడుతుంది. బలవంతంగా కాదు, అంతర్లీనంగా. గుడికి వెళ్ళాలనే తపన స్వయంగా వస్తుంది. మంత్రాలు జపించాలనే భావన మనసులో నుంచి పుడుతుంది. ఇది భక్తి కాదు, ఇది అనుభూతి. కలలు నిజమయ్యే దశ, ఆలస్యమైన విజయాల ప్రారంభం. ఈ రాశివారు కలలు కనడం ఎప్పుడూ ఆపలేదు. కానీ ఆ కలలు చాలాసార్లు కలలుగానే మిగిలిపోయాయి. ఇతరుల జీవితాలు చూస్తూ మనసులో ఒక బాధ, ఒక వాళ్ళకు అంత సులభంగా దొరికినది నాకెందుకు దొరకటం లేదనే ప్రశ్న. రెండు వేల ఇరవై ఆరులో ఈ ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది. మీ కలలు ఒక్కొక్కటిగా నిజం కావడం మొదలవుతుంది. అవి ఒక్కసారిగా రావు, కానీ స్థిరంగా వస్తాయి. మీరు ఎప్పుడో వదిలేసిన ఆశ మళ్ళీ తలెత్తుతుంది. ఇది ఇక సాధ్యం కాదని మీకు చేతిలోకి వస్తుంది. ఈ విజయాలు మిమ్మల్ని అహంకారిగా చేయవు. ఎందుకు అంటే వాటికి ఎంత విలువ ఉందో మీకు బాగా తెలుసు. ఈ దశలోనే మీరు ఓర్పుతో ఉండాలి. అతి ఆశ పడితే ఆలస్యం అవుతుంది. పేరు, గౌరవం, స్థానం, ఈ సమాజంలోని గుర్తింపు. ఈ రాశివారు ఎప్పుడూ కూడా వెలుగులో ఉండాలని కోరుకోలేదు. తాము చేసిన పని తమ తరపున మాట్లాడితే చాలు అనుకున్నారు. కానీ చాలాసార్లు మీ కృషికి ఇతరులు క్రెడిట్ తీసుకున్న సందర్భాలున్నాయి. రెండు వేల ఇరవై ఆరులో ఈ పరిస్థితి మారుతుంది. మీ పేరు వినిపించడం మొదలవుతుంది. మీ పని గురించి ఇతరులు మాట్లాడతారు. ఇప్పటి వరకు మిమ్మల్ని తక్కువ చూసిన వారు ఇప్పుడు మీ ముందు వినయంగా ప్రవర్తిస్తారు. సమాజంలోని మీ స్థానం మారుతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. ఇది ఒక్క రోజులో జరిగే మార్పు కాదు, కానీ ఒకసారి మొదలైతే ఆగదు. మీరు కోరుకున్న గుర్తింపు ఇప్పుడు మీ దగ్గరికి వస్తుంది. ప్రయాణాలు ఈ రాశి వారి అదృష్టాన్ని మోసుకొచ్చే మార్గాలు. రెండు వేల ఇరవై ఆరులో ఈ రాశి వారికి ప్రయాణాలు ఎక్కువ అవుతాయి. ఈ ప్రయాణాలు కేవలం ఊరికి వెళ్ళడానికో పనికో మాత్రమే కాదు. కొన్ని ప్రయాణాలు మీ జీవితాన్ని మార్చేలాగా ఉంటాయి. కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. కొత్త అవకాశాలు కనిపిస్తాయి. కొన్ని ప్రయాణాలు ఆర్థిక లాభాన్ని తెస్తాయి. కొన్ని మనసుకు శాంతినిస్తాయి. ముఖ్యంగా మీరు నదులు, సముద్రానికి సంబంధించిన ప్రాంతాలకు ప్రయాణం చేస్తే మీకు విశేష ఫలితం ఉంటుంది. ఈ ప్రయాణాల్లోనే మీరు తీసుకునే ఒక నిర్ణయం భవిష్యత్తుకు బలమైన పునాది అవుతుంది. ఇల్లు, స్థలం, వాహనం, చిరత్వం దిశగా అడుగులు.
ఈ రాశివారు ఎప్పుడు కూడా ఒక స్థిరత్వం కోసం ప్రయత్నించారు, కానీ పరిస్థితులు అనుకూలించలేదు. రెండు వేల ఇరవై ఆరులో ఈ స్థిరత్వం దిశగా అడుగులు పడతాయి. కొంతమందికి కొత్త ఇల్లు కొనుగోలు చేసే అవకాశం లేదా ఇల్లు మారే యోగం. కొంతమందికి స్థలం, భూమి సంబంధించిన విషయాలు సానుకూలంగా పరిష్కారం అవుతాయి. వాహనం కొనుగోలు చేసే ఆలోచన నిజం కావచ్చు. ఈ ఆస్తులు కేవలం భౌతిక సౌకర్యాలు మాత్రమే కాదు, మీ జీవితంలో భద్రత, నమ్మకం, ధైర్యాన్ని పెంచేవిగా ఉంటాయి. పాత మిత్రులు, మర్చిపోయిన పరిచయాలు, తిరిగి మీ జీవితంలోకి వచ్చే వ్యక్తులు. ఈ రాశి వారి జీవితంలో పాత మిత్రుల పాత్ర చాలా విచిత్రంగా ఉంటుంది. ఒకప్పుడు ఎంతో దగ్గరగా ఉన్నవారు కాలం గడిచే కొద్దీ దూరమయ్యారు. కొంతమంది అపార్థాల వలన, కొంతమంది పరిస్థితుల వలన, మరికొంతమంది స్వార్థం వలన విడిపోయారు. ఇప్పటి వరకు మీరు అనుకున్నారు వాళ్ళు ఇక మళ్ళీ జీవితంలోకి రారని. కానీ రెండు వేల ఇరవై ఆరులో ఆ అంచనాలు తప్పు వేస్తున్నాయి. చాలా కాలం తర్వాత ఒక ఫోన్ కాల్ వస్తుంది, లేదా అనుకోని చోట ఒక ముఖం కనిపిస్తుంది, లేదా సోషల్ మీడియాలో ఒక మెసేజ్. ఈ పాత పరిచయాలు ఖాళీగా రావు. వాటితో పాటుగా అవకాశాలు కూడా వస్తాయి. కొంతమంది మిత్రులు మీకు సహాయం చేస్తారు, కొంతమంది మీకు ఒక దారిని చూపిస్తారు, మరికొంతమంది మీ జీవితంలో ఒక నిర్ణయానికి కారణమవుతారు. ఇక్కడ ఒక జాగ్రత్త అవసరం. అందరూ మీ మంచికే వస్తారనుకోవద్దు. కాలం మార్పే, మనుషులు మారారు. ఇప్పుడు మీ అంతర్గత భావనను నమ్మాలి. మనసులోని ఏ వ్యక్తి పట్ల అసౌకర్యం అనిపిస్తే దూరంగా ఉండటం మంచిది. ధైర్యం, నిర్ణయం ఈ రాశి వారికి ఇక వెనక్కి తగ్గ కాలం. ఈ రాశివారు నిర్ణయాలు తీసుకునే విషయంలో ఎప్పుడు చాలా లోతుగా ఆలోచిస్తారు. ఇతరుల కంటే ప ముందే ఆలోచిస్తారు. కానీ ఆలోచన ఎక్కువైపోయి చర్య ఆలస్యమైన సందర్భాలున్నాయి. రెండు వేల ఇరవై ఆరు ఈ అలవాటు మారుతుంది. ఇక మీరు అవసరమైన చోట అవసరమైన నిర్ణయం వెంటనే తీసుకునే స్థితికి వస్తారు. ఇంతవరకు ఇతరుల అభిప్రాయం కోసం ఎదురుచూసిన వారు ఇప్పుడు తమ అంతరాత్మ మాట వినడం నేర్చుకుంటారు. ఈ ధైర్యం మీ జీవితంలోని అద్భుతమైన మార్పు తీసుకొస్తుంది. ఉద్యోగంలో, వ్యాపారంలో, సంబంధాల్లో, కుటుంబ విషయాల్లో మీరు తీసుకునే నిర్ణయాలు మీకు గౌరవాన్ని పెంచుతాయి. ఇక మీరు మీకు నచ్చని పరిస్థితి ఓర్పుగా భరించరు. స్పష్టంగా మాట్లాడతారు, స్పష్టంగా నిలబడతారు. ఈ మార్పు కొంతమందికి నచ్చదు, కానీ ఇది మీ సమస్య కాదు, దశ తిరిగినట్టే. ఈ రాశివారి స్వర్ణకాలం ప్రారంభం.
ఇది సాధారణంగా చెప్పే మాట కాదు. గ్రహస్థితి ప్రకారం రెండు వేల ఇరవై ఆరులో ఈ రాశి వారి దశ నిజంగా తిరుగుతుంది. ఇన్నాళ్ళు అడ్డంకులు వచ్చిన చోట ఇప్పుడు మార్గాలు కనిపిస్తాయి. మూసుకుపోయిన తలుపులు ఒక్కసారిగా తెరుచుకుంటాయి. మీరు చేయాలనుకున్న పని సులభంగా పూర్తవుతుంది. మీరు అడగకుండానే సహాయం అందుతుంది. ఇది అదృష్టం కాదు, ఇది కాలం ఇచ్చే న్యాయం. కొంతమందికి ఈ దశ మార్పు ఆర్థికంగా కనిపిస్తుంది, కొంతమందికి గౌరవంగా కనిపిస్తుంది, మరికొంతమందికి మనశ్శాంతిగా కనిపిస్తుంది. ఈ కాలంలో మీరు చేసిన ప్రతి మంచి పని మీకు తిరిగి వస్తుంది. ఈ సందేశం మీకు చేరిన కారణం కాలచక్ర సంకేతం. ఈ మాటలు ఇప్పుడే మీకు వినిపిస్తున్నాయి అంటే ఇది యాదృచ్ఛికం కాదు. మీరు ఎన్నో వీడియోలు చూసుంటారు, ఎన్నో జ్యోతిష్య మాటలు విని ఉంటారు. కానీ ఇది ఈ మాటలు మీ హృదయాన్ని తాకుతున్నాయి అంటే దానికి కారణం ఉంది. మీ జీవితం ఒక కీలక మలుపులో ఉంది. మీరు తీసుకునే తదుపరి అడుగు మీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. ఈ సమయంలో మీకు ఒక మార్గదర్శనం అవసరం. ఆ మార్గదర్శనమే ఈ మాటల రూపంలో మీకు చేరింది. మీరు భయంతో వెనక్కి తగ్గితే కాలం ముందుకు వెళ్ళిపోతుంది. మీరు ధైర్యంగా ముందుకెళ్తే కాలం మీతో కలిసి నడుస్తుంది. అంతిమ సత్యం. ఈ రాశి వారి జీవితానికి చివరి హెచ్చరిక. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఈ రాశి వారికి అవకాశాలు సంవత్సరం. కానీ ఈ అవకాశాలు అందరికీ ఒకే విధానంగా పనిచేయవు. అహంకారం చూపితే అవకాశం దూరం అవుతుంది. నమ్రత చూపితే అవకాశం నిలబడుతుంది. ఇతరులను తక్కువగా చూసిన క్షణంలో మీ పురోగతి ఆగిపోతుంది. ఇతరులను గౌరవించిన క్షణంలో మీ దారి తెరుచుకుంటుంది. ఈ సంవత్సరం మీకు అన్నీ ఇవ్వగల శక్తి ఉంది. అలాగే మీకు అన్నీ తీసుకెళ్లే శక్తి కూడా ఉంది. మీ చేతుల్లోనే ఉంది మీ భవిష్యత్. మీరు నిలబడితే కాలం మీ పక్క నిలబడుతుంది. మీరు నడిస్తే విధి మీ వెంట నడుస్తుంది. ఇది ఈ రాశి వారి జీవితాల్లో మలుపు తిప్పే కాలం. ఇంతవరకు మీరు వినిన ప్రతి మాట సాధారణమైన మాట కాదు. ఇది ఊహలు కాదు, ఇది కథలు కాదు. కాలచక్రం ప్రకారం ఈ రాశి వారి జీవితంలో రెండు వేల ఇరవై ఆరు ఒక తుది నిర్ణయ సంవత్సరం. మీరు ఇప్పటి వరకు భరించిన బాధలు వృధా కాలేదు. మీరు మౌనంగా చేసిన త్యాగాలు అన్యాయం కాలేదు. కాలం ఆలస్యం చేసిన న్యాయం చేయకుండా ఎప్పుడూ వదలదు. ఇప్పుడు మీ ముందు రెండు మార్గాలున్నాయి. భయంతో వెనక్కి తగ్గడం లేదా ధైర్యంగా ముందుకు అడుగు వేయడం. మీరు ముందుకు నడిస్తే కాలమే మీ వెంట నడుస్తుంది. మీరు నిలబడితే మీ మీ విధే పక్క నిలుస్తుంది. ఈ వీడియో మీకు కనిపించిన కారణం మీ జీవితంలోనే మార్పు మొదలవ్వడానికి ముందు మీకు ఒక హెచ్చరిక, ఒక ఆశ, ఒక దారి చూపించడమే. ఈ మాటలు మీ మనసును తాకాయంటే ఇది మీకోసమే. ఈ భవిష్యత్తు మీకు ఎప్పుడు కూడా అవసరమైన చోట ధైర్యంగా నిర్ణయం తీసుకోండి. అహంకారాన్ని దూరంగా పెట్టండి. నమ్రతను అలవాటు చేసుకోండి. ప్రతిరోజు శివుడి నామస్మరణ చేస్తే మీ దారిలో ఏ అడ్డంకి నిలబడదు. ఇప్పుడు శివుడి ఆశీర్వాదంతో ఈ మంత్రాన్ని శ్రద్ధగా వినండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని ఈ మంత్రాన్ని మీకు శివుడు శక్తిని ఇస్తాడు. శివుడు మీకు దారి చూపుతాడు. శివుడు మీ జీవితాన్ని కాపాడుతాడు. మీ జీవితంలోని సుఖం, శాంతి, స్థిరత్వం నిత్యం ఉండాలి. అలాగే మీ మనసులో ఒక గాయం పడింది, ఎప్పుడు తీర్చగలము, ఎప్పుడు ఏ భారం తగ్గుతుంది అని ఆలోచన అంతా శివుడి పైన వేసేయండి. ఎప్పుడు మీకు ఆ బరువు తగ్గే కాలం మొదలవుతుంది. ముందుగా మీరు ఆదాయానికి స్పష్టత వస్తుంది. డబ్బు వచ్చేది ఎక్కడి నుంచి, ఎలా నిలబెట్టుకోవాలి అనే అవగాహన పెరుగుతుంది. అప్పులు ఒక్కసారిగా తీరకపోయినా ఒక్కొక్కటిగా మీ చేతుల నుంచి జారిపోతాయి. మీ మీద ఒత్తిడి పెట్టిన వారు ఇప్పుడు మాటలు మార్చుకుంటారు. మీరు భయపడిన పరిస్థితులు మీకు అనుకూలంగా మారుతాయి. ఇది ఆర్థిక విముక్తి మాత్రమే కాదు, మానసిక విముక్తి. మీరు ఇక డబ్బు గురించి ప్రతి క్షణం భయపడే స్థితిలో ఉండరు. నియంత్రణ మీ చేతిలోకి వస్తుంది. వ్యాపార విస్తరణ మరియు కొత్త అవకాశాలు. చిన్న ఆలోచన పెద్ద ఫలితం. ఈ రాశివారు వ్యాపారంలోనే చాలా లోతుగా ఆలోచిస్తారు. ఆలోచన ఎక్కువ కానీ అమలు తక్కువ. ఎందుకు అంటే ఒకసారి నష్టం వస్తే తట్టుకోవడం కష్టమని మీకు అనుభవం ఉంది. కానీ ఇప్పుడు కాలం మీకు ధైర్యం ఇస్తుంది. మీరు చేసిన చిన్న ప్రయత్నం పెద్ద అవకాశంగా మారే దశ ఇది. ఇప్పటి వరకు మీ ఆలోచనలను మీ మనసులోనే పెట్టుకుంటారు. ఇప్పుడు ఆలోచనలు బయట పెట్టాల్సిన సమయం వచ్చింది. కొత్త భాగస్వామ్యం, కొత్త కస్టమర్లు, కొత్త మార్కెట్ ఇవి మీ జీవితంలోకి వస్తాయి. మీకు తెలియకుండానే మీ పేరు ఇతరుల మంచి చర్చకు వస్తుంది. మీ పనికి గుర్తింపు లభిస్తుంది. ఈ సమయంలోనే తొందరపాటు నిర్ణయాలు కాకుండా ఆలోచించి అడుగు వేయండి. ఈ వృద్ధి నెమ్మదిగా ఉంటుంది కానీ స్థిరంగా ఉంటుంది. ఇది ఒక్కరోజు విజయం కాదు, దీర్ఘకాలం లాభం.
విదేశీ యోగం మరియు దూర ప్రయాణాలు, పరిధి దాటే అవకాశం. ఈ రాశి వారికి దూర ప్రయాణాలు జీవితాన్ని పాత్ర పోషిస్తాయి. కొంతమందికి విదేశాలకు వెళ్ళాలనే కల ఎన్నాళ్ళుగానో ఉంది. కానీ వీసా సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ బాధ్యతలు ఈ కలను ఆపేశాయి. ఇప్పుడు ఈ అడ్డంకులు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. విదేశీ అవకాశం ఉద్యోగ రూపంలో రావచ్చు, వ్యాపార రూపంలో రావచ్చు, లేదా పిల్లల చదువు రూపంలో రావచ్చు. ఈ ప్రయాణం కేవలం ప్రదేశం మారడం కాదు, మీ ఆలోచనల్ని, మీ దృష్టికోణాన్ని, మీ జీవన విధానాన్ని మారుస్తుంది. దూరంగా వెళ్ళినప్పుడు మీ విలువ మీకు అర్థమవుతుంది. మీరు చిన్నవాళ్ళు కాదని మీకు తెలియజేసే దశ ఇది. అకస్మాత్ అవకాశాలు మరియు అదృష్ట మలుపు సిద్ధంగా ఉన్నవారికే ఫలితం. అదృష్టం అందరికీ ఒకేలాగా రాదు. సిద్ధంగా ఉన్నవారికే అది తలుపు తడుతుంది. ఈ రాశివారు చాలా కాలంగా అనుకోకుండా వచ్చే అవకాశాన్ని ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు ఆ అవకాశం మీ దగ్గరికి వస్తుంది. కానీ అది స్పష్టంగా కనిపించదు. చిన్న రూపంలో, చిన్న మాటలు, చిన్న పరిచయంలో అది దాగి ఉంటుంది. మీరు గమనించుకోవాలి. ఈ సమయంలో మీ అంతర్గత స్వరం మీకు మార్గదర్శనం చేస్తుంది. ఆ స్వరాన్ని వినే ఇప్పుడు ఇతరుల మాటలు కాదు, మీ మనసు చెప్పేది నిజమవుతుంది. ఈ అవకాశం మీ జీవితాన్ని ఒక్కసారిగా కూడా మరొక దిశలోకి తీసుకెళ్తుంది. ఇది అదృష్టం కాదు, మీ సహనం ఫలితం. కొత్త అధ్యాయం, మీరు కావాలనుకున్న వ్యక్తిగా మారే సమయం. ఇది చివరి మార్పు కాదు, ఇది నిజమైన ప్రారంభం. మీ పాత జీవితం, మీ పాత బాధలు, మీ పాత భయాలు ఇవన్నీ ఇక్కడితో ముగుస్తాయి. మీరు ఇప్పటి వరకు ఇతరుల కోసం జీవించారు. ఇప్పుడు మీకోసం మీరు జీవించాల్సిన సమయం వచ్చింది. మీ విలువ మీకు అర్థమవుతుంది. మీరు ఎవరిని నమ్మాలో, ఎవరిని దూరంగా ఉంచాలో స్పష్టంగా తెలుసుకుంటారు. మీరు ఇక భయంతో నిర్ణయాలు తీసుకోరు. అవగాహనతో, ఆత్మవిశ్వాసంతో అడుగులు వేస్తారు. ఈ దశలోనే మీరు వెనక్కి తిరిగి చూడరు. పోయిన దాన్ని వదిలేస్తారు, వచ్చేదాన్ని స్వీకరిస్తారు. మీ జీవితం ఇప్పుడు మీ చేతిలోనే ఉంటుంది. ఇది ఈ రాశి వారికి దైవం ఇచ్చిన అత్యంత విలువైన అవకాశం. ఈ అవకాశాన్ని ఎలా ఉపయోగించుకుంటారో మీ భవిష్యత్తు అలా రూపుదిద్దుకుంటుంది. ఇక్కడితో ఈ వీడియో ముగుస్తుంది అనిపిస్తుండవచ్చు, కానీ మీ జీవితంలో మాత్రం ఇప్పుడే ఒక కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది. మీరు ఈ వీడియోని చివరి వరకు శ్రద్ధగా విన విన్నారంటే అది మీ అదృష్టం, అది మీ ఓపికకు వచ్చిన ప్రతిఫలం.
ఇంతవరకు మీరు అనుభవించిన బాధలు, మీరు దాచుకున్న కన్నీళ్ళు, మీరు ఎవరికి చెప్పని కష్టాలు ఏది వృధా కాలేదు. దైవం అన్నింటినీ గమనించాడు, అన్నిటినీ లెక్కలో పెట్టాడు. ఇప్పుడు ఆ లెక్కను తీర్చే సమయం వచ్చింది. ఈ వీడియోను చెప్పిన విషయాలు ఒక్కసారిగా నమ్మలేనిగా అనిపించవచ్చు, కానీ కాలమే మీకు సమాధానం ఇస్తుంది. జనవరి ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో గుర్తుపెట్టుకోండి. ఈ రోజుల్లో మీ జీవితంలో ఏదో ఒక మార్పు అయితే తప్పకుండా జరుగుతుంది. అది చిన్న సంకేతంగా రావచ్చు, లేదా పెద్ద నిర్ణయంగా మారవచ్చు. ఏదైనా సరే దాన్ని నిర్లక్ష్యం చేయకండి. దైవం మీకు అవకాశాలు ఇస్తున్నప్పుడు మీరు సిద్ధంగా ఉండాలి. ఇక ఒక ముఖ్యమైన విషయం, ఈ వీడియో మీకు ఉపయోగపడితే దయచేసి ఇలాంటి పరిస్థితిలో ఉన్న మరొక ఇటువంటి ఈ రాశి వారికి షేర్ చేయండి. మీరు చేసిన ఒక్క షేర్ ఎవరో ఒక జీవితానికి వెలుగు కావచ్చు. ఇంకా మా మీరు మా కుటుంబంలో సభ్యులు కాకపోయి ఉంటే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే దైవం నుంచి వచ్చే ఇలాంటి జ్యోతిష సంకేతాలు మీకు ముందుగానే చేరుతాయి. నేను మీతో పంచుకున్నది కేవలం మాటలు కాదు, ఇవి ఎంతోమంది నిపుణుల నుంచి సేకరించిన లోతైన జ్యోతిష విశ్లేషణ. ఇది హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఆ దైవ నిర్ణయమే. కాబట్టి ఇది బలహీనులు కారు మీరు, ఆలస్యమైన విజేతలు మీరు. కాలం మారుతుంది, మీ జీవితం కూడా మారబోతుంది. దైవం పైన నమ్మకం ఉంచండి, మీ మీద విశ్వాసం ఉంచండి. మళ్ళీ కలుద్దాం మరొక మంచి వీడియోతో. ఇది మీకు మీకైతే చాలా చాలా ఉపయోగపడుతుందని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, హైప్ కూడా చేయండి. ధన్యవాదాలు. జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. మీకు నచ్చిన దైవాన్ని మీ ఇష్టపూర్వకంగా కామెంట్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్.